Hi hello welcome to G R T V Telugu. Allu అర్జున్ను పరామర్శించిన సినీ సెలబ్రిటీలపై సీఎం రేవంత్ మండిపడ్డారు. ఓ బాలుడు నెల రోజులుగా ఆసుపత్రిలో ప్రాణాలతో పోరాడుతుంటే వీళ్ళెవరైనా పరామర్శించారా? ఒక పూట జైలుకు వెళ్ళిన హీరోను మాత్రం కాళ్ళు చేతులు పోయిన మనిషిని చూడడానికి వెళ్ళినట్లు వెళ్ళారు. అక్కడేమైనా కాలు పోయిందా, కన్ను పోయిందా, చెయ్యి పోయిందా? కానీ ఆసుపత్రిలో ఓ ప్రాణం పోయింది. తప్పు చేసిన వారికి శిక్ష పడాల్సిందే అని స్పష్టం చేశారు.
అంటే ఈ సినీ ప్రముఖులు ఒక్క రోజు కోసం పోలీస్ స్టేషన్ పోయిన ఇంటికాడ క్యూ కట్టి ప్రభుత్వాన్ని తిడుతుండ్రు, నన్ను తిడుతుర్రు, అతన్ని పరామర్శిస్తున్నారు. ఏమైంది అధ్యక్ష? అతను కాలు పోయిందా, కన్ను పోయిందా, చేయి పోయిందా, ఏమైనా కిడ్నీలు దెబ్బతిన్నా ఏమైంది? అతన్ని ఇంతమంది సినీ ప్రముఖులు ప-, పరామర్శించిండ్రు, కలిసిండ్రు, అభినందించిండ్రు. కానీ ఆ పిల్లగాన్ని కనీసమన్నా పరామర్శించడానికి సినీ ప్రముఖులు ముందుకు రాలేదంటే సినిమా ఇండస్ట్రీ, సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖులు ఏం ఆలోచన చేస్తుండ్రో, ఏం కోరుకుంటుండ్రో నాకైతే తెలియదు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.